గట్టిగా చప్పట్లతో.
ఆఫ్ ఆల్ కోరుట్ల ప్రజలు అందరికీ చాలా చాలా నమస్కారం అండి అండ్ ధన్యవాదాలు మీ అందరికీ. మీరు ఎంత మన పోలీస్తోని క్లోజ్ ఉంటారు ఇది తెలిసింది ఈరోజు మనకి. సో అది సీసీటీవీ ప్రోగ్రాంలో ఎంత బాగా కంట్రిబ్యూషన్, ఎంత మంచి కంట్రిబ్యూషన్ ఎప్పటి వరకు మన JAGTIAL జిల్లాలో జరగలేదు. So I congratulate everyone for being a part of this community policing. So ఈ సీసీటీవీ ప్రోగ్రామ్ మనం లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాం. సో దీని కింద మనం అన్ని మెయిన్ మెయిన్ టౌన్స్ మన జిల్లాలో ఉన్నాయి. JAGTIAL, మన మెట్ మెట్టపల్లి, కోరుట్ల, ధరంపురి, మల్యాల్ టెంపుల్ టౌన్ అది, అండ్ సో ఈ రాయికల్ కూడా, ఈ అన్ని మండలాలకి మనం మొత్తం ఈ క్రైమ్ మ్యాపింగ్ చేపించాం. అది క్రైమ్ మ్యాపింగ్ చేపించిన తర్వాత ఏ మనకి crime mapping plus road accident ఇక్కడ ఇక్కడ ఎక్కువ అవుతున్నాయి, అది కూడా మనం చేపించాం. అండ్ బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకి విజిబిలిటీ మన ఇప్పుడు ఏమంటుంది అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో ప్రజలు the public will not be there. So అక్కడ సీసీటీవీ పెడితే అ- అక్కడ కూడా ఈ క్రైమ్ ప్రివెన్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అన్నీ ఈ రకంగా మనం అనలైజ్ చేసాము. అండ్ అనలైజ్ చేసి మనం అక్కడ ఉన్న ఆఫీసర్స్కి ఇచ్చాము. అండ్ వాళ్ళకి ప్రతి పాయింట్ చెప్పినాం, ఈ పాయింట్లో మనం పెడితే ఏమేమి మనకి లాభం వస్తాయి, ఆ చార్ట్ వాళ్ళకి ఇచ్చింది. ఆ తర్వాత all of them have work. Last year మన JAGTIAL టౌన్లో దాదాపు సిక్స్టీ ఫైవ్ కెమెరా ఇక్కడ ఇనాగ్రేట్ అక్కడ ఇనాగ్రేట్ అయింది. ఆ తర్వాత ఈ సెకండ్ మెట్టపల్లిలో అయింది. Last two months
అవును seventy seven zero.
seven zero C C T V cameras అక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈ రోజు కోరుట్లలో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కెమెరాస్ అది వన్ ట్వంటీ త్రీ కెమెరాస్. అది నాకు డిఎస్పీ గారు నిన్న చెప్పారు. So I felt very happy because అట్లా ఈ టైప్ ఆఫ్ రిజల్ట్ వస్తాయి నేను కూడా ఎంత I didn't expected. So thank you all of. సీసీటీవీలో scheme మీకు అన్ని ఉపయోగ ఇప్పటి వరకు అందరూ చెప్పారు. మనకి లైవ్గా కూడా మీకు తెలిసే ఉంటుంది మనకి ఎట్లా ఎట్లా సీసీటీవీతో లాభం వస్తుంది. ఇప్పుడు మొత్తం దేశానికి telangana పోలీస్కి highest number of C C T V cameras are there. So it is a very great achievement for Telangana police and also the public ఎంత సపోర్ట్ మనకి ఇస్తుంది అది కూడా.